Hello food lovers, ఇవాల్టి మన స్పెషల్ ఐటమ్ ఎగ్ పులుసు. 10 చార్పు టమాటోస్, కొరియాండర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పులుసు, ఆనియన్స్, బాయిల్డ్ ఎగ్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ధనియా పొడి, chilli powder, garam masala, salt, పసుపు. ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్, చిటికెడు చిల్లీ పౌడర్ వేసుకొని ఒక్కసారి దోరగా వేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అందులో వేసేసుకుందాం. ఇలా టాస్ చేసుకోవాలి, అప్పుడు హార్డ్ టెక్స్చర్కి వచ్చేస్తుంది. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని లైట్గా వేయించుకోవాలి. అలాగే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. సో మనకు ఆనియన్స్ చాలా అంటే చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఈ ఆనియన్స్ బాగా రోస్ట్ అయినాయంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది మన పులుసుకి. సరిపడ సాల్ట్, సరిపడ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. సో ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మంచి గుమగుమలాడే స్మెల్ వచ్చేస్తుంది. ఇందులో టమాటాలు యాడ్ చేసుకోండి. వేసి బాగా కలుపుకొని కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి ఇవన్నీ వేసుకొని కలిపేసుకోండి. ఇలా టమాటాస్ అంతా స్మాష్ చేస్తూ ఉండాలి, దానివల్ల మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. సో టమాటా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మంటను హైలో పెట్టుకొని 1 కప్ వాటర్ యాడ్ చేసుకుందాం. హై ఫ్లేమ్లో 5 మినిట్స్ బాగా ఉడికించుకుందాం. ఆయిల్ పైనకి వచ్చిందంటే బాగా ఉడికిపోయిందని. ఇప్పుడు రోస్టెడ్ ఎగ్స్ ఒక్కొక్కటి వేసేసుకుందాం. మంచి గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది ఇప్పుడే. ఇలా లాస్ట్లో కొరియాండర్తో గార్నిష్ చేసేసుకోండి. కొరియాండర్ కొంచెం ఎక్కువే పడుతుంది, కొరియాండర్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చూస్తుంటేనే చాలా డెలిషియస్గా ఉంది కదా. ఎంతో రుచికరమైన ఎగ్ పులుసు రెడీ.